బిఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు బెదిరింపులు సరికావని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య బెల్లంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. నేర చరిత్ర కలిగిన కాంగ్రెస్ నాయకులపై పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజల కోసమే పనిచేసే వారిని ఎన్నుకోవాలని సూచించారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరిచి ప్రజలను మోసం చేస్తుందన్నారు. అయిపోయింది మేడం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చిన్నన్న గారి నాయకత్వం.
మిత్రులకు, మీడియా మిత్రులకు, అలాగే నాతోని పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. స్థానిక సంస్థలలో ఎన్నికల సందర్భంలో బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి తన ఓటును 14వ తారీఖున సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నికలప్పుడు మరి వారు ఆలోచన చేసి ఓటును వినియోగించుకోవాలని చెప్పేసి నేను పేరు పేరున వారందరూ కూడా నమస్కరించి వేడుకుంటూ, ఆలోచన చేసి మరి తన ఓటును ఎవరికి వేస్తే ఆ గ్రామం బాగుపడుతుంది, మరి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆలోచన చేసి ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నా. అట్లాగే ఈరోజు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కన్నెపల్లి కావచ్చు, వేమనపల్లి కావచ్చు, తాండూరు కావచ్చు, కాసిపేట కావచ్చు, నెన్నెల కావచ్చు, ఈ మండలాలన్నింటిలో ఇవాళ కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన, అభ్యర్థులపైన మరి బెదిరింపులకు పాల్పడుతూ ఇవాళ దాడులు చేసే పరిస్థితి మనం గమనిస్తున్నాం. మొన్నటికి మొన్న కన్నెపల్లి మండలంలో అభ్యర్థితోని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థితోని తిరుగుతున్నందుకు ఒక మహిళా కార్యకర్తపై దాడి చేసి కొట్టినట్టు మనం మొన్నటికి మొన్న జరిగిన సంఘటన. అట్లాగే ఇవాళ వేమనపల్లిలో అక్కడ ఉన్నటువంటి మాజీ జడ్పీటీసీ సంతోష్ గారి వర్గం, సంతోష్ గారు వారు మరి ఒక మనిషిని చావడానికి కారణమై ఎఫ్ఐఆర్ బుక్ అయినప్పటికీ కూడా వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ కోర్టు ఇచ్చినప్పటికీ కూడా మరి వాళ్ళు ఇవాళ అందరినీ బెదిరించుకుంటూ అభ్యర్థులను బెదిరిస్తూ కాంప్రమైజ్ కావాలి, ఈరోజు విత్డ్రాస్ డేటు, మరి విత్డ్రా రోజు విత్డ్రా కావాలని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతున్నటువంటి అభ్యర్థులపై వాళ్ళ ఒత్తిడి చేస్తున్నటువంటి సందర్భం. నేను రామగుండం సిపి గారికి, మంచిర్యాల డీసీపీ గారికి, జైపూర్ ఏసీపీ గారికి నేను ఇవాళ ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మీరు అటువంటి గుండాలు ఏదైతే ఈ సమాజంలో తిరుగుతున్నారో మరి వాళ్ళని కట్టడి చేయకపోతే చట్ట ప్రకారం మీరు అరెస్ట్ వారెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వారు అరెస్ట్ కాకుండా ప్రజల్లో తిరిగినందుకే ఇవాళ వాళ్ళు బెదిరింపులకు పాల్పడుతున్నారు. మొన్నటికి మొన్న డీసీపీ గారు బెల్లంపల్లి నియోజకవర్గానికి వచ్చి కొంతమందిని మరి రౌడీ షీటర్లని కంట్రోల్ చేస్తున్నాం, ఎవ్వరు కూడా రౌడీ షీటర్లు బయటకు వెళ్ళొద్దు, ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి వారు గొప్పగా మాట్లాడడం జరిగింది. నేను డీసీపీ గారిని అడుగుతున్న ఈ వేదిక ద్వారా, డీసీపీ గారు ఇవాళ హైకోర్టు ఇవాళ అరెస్ట్ వారెంట్ చేయండి, అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఎవరైతే మరి వేమనపల్లిలో మొన్న జరిగినటువంటి సంఘటనలో ఒక చావుకు కారణమైనటువంటి వ్యక్తులని ఇవాళ అరెస్ట్ చేయమని వాళ్ళ హైకోర్టు ఆర్డర్ చేస్తే ఇప్పటి వరకు కూడా వారిని అరెస్ట్ చేయకపోతే వాళ్ళ ఉన్నటువంటి A4 వ్యక్తి ఇవాళ సర్పంచ్, నీల్వాయి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ఇవాళ ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. అట్లాగే కార్యకర్తలు చేస్తున్నారు. మీరు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.